మానవుని యొక్క ఉద్దేశాన్ని, మానవుని యొక్క లక్ష్యాన్ని అనేక చోట్ల మారు మారు గుర్తు చేయడం జరిగింది. ఓ మానవుడా, పరలోక జీవితంతో ఇహలోక జీవితాన్ని నీవు పోలుస్తున్నావా? పరలోక జీవితంతో ఇహలోక జీవితాన్ని పోలిస్తే ఇహలోక జీవితం చాలా చిన్నది, ఇల్లా ఖలీల్, చాలా చిన్నది. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఒక వ్యక్తి సముద్రంలో తన చూపుడు వేలుని ముంచి తీస్తే ఏ యొక్క నీరైతే ఆ చూపుడు వేలుకి తగులుతుందో అది ఇహలోకం యొక్క జీవితం. ఎంతైతే సముద్రం మిగిలి ఉందో అదంతా పరలోక జీవితం అని చెప్పి అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం తెలియజేయటం జరిగింది. సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే మనిషి తన జీవిత లక్ష్యాన్ని మర్చిపోతాడో, తన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మర్చిపోతాడో, అప్పుడు తన జీవితానికి ఒక హద్దు అదుపు అనేది ఉండదు. ఎప్పుడైతే మనిషి తన జీవిత లక్ష్యాన్ని మర్చిపోతాడో, ఎప్పుడైతే మనిషి తన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మర్చిపోతాడో, అప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితానికి హద్దు అదుపు అనేది ఉండదు. అందుకే అల్లాహ్ తబారకు తాలా మన యొక్క జీవితాన్ని, మన జీవితం యొక్క లక్ష్యాన్ని, మన జీవితం యొక్క ఉద్దేశాన్ని ఖురానే మజీదులో అనేక చోట్ల గుర్తు చేశాడు మనకి. ఎందుకంటే సర్వసాధారణంగా మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, డబ్బు లేనప్పుడు ఒకలా ఉంటుంది, డబ్బు ఉన్నాక ఒక రకంగా ఉంటుంది. డబ్బు లేనప్పుడు మాట విధానం, గౌరవం, వందనం ఒక విధానంగా ఉంటుంది, ఒక రకంగా. ఆ మనిషి డబ్బున్నవాడు అయిపోయాక, కొద్దిగా పేరు ప్రతిష్టలు వచ్చాక, కొంచెం హోదా వచ్చాక కొద్దిమంది ఆలోచన విధానం మారిపోతుంది, మొత్తం మారిపోతుంది అన్నమాట. అంటే ముందు ఎలాగైతే అందరితో ప్రేమగా, అందరితో కలుస్తూ, అందరితో సంతోషంగా, అందరితో ఎంతో ఆప్యాయతగా పలకరించే వ్యక్తి ఈ డబ్బును చూసి, తనకున్నటువంటి హోదాను చూసుకొని తన పాత మనుషులు, తన బంధువులు తనల్ని అంటే ఆ వ్యక్తిని అభిమానించే వాళ్ళు కొంచెం ఫ్రీగా మాట్లాడదామంటే ఆ ఫ్రీ అనేది ఇవ్వడం అన్నమాట ఈ మనిషి. అంత హద్దు మీరకూడదు మనం ఎప్పుడు. ఎందుకంటే అల్లాహ్ ఖురానే మజీద్లో అంటాడు, మానవుడు ఎలా సృష్టించబడ్డాడు అనేది అల్లాహ్ తబారక్ తఆలా ఇక్కడ చెప్తున్నాడు. ఓ మానవుడా, నీవు వీర్యపు బిందువుతో సృష్టించబడ్డావు.
ఏ యొక్క బిందువు అయితే మన మీద పడితే మనం అసహించుకుంటామో, దాన్ని శుభ్రం చేసుకునేంత వరకు కూడా మనకి ఆ దుర్వాసన తగులుతూ ఉంటుందో, ఏ బిందువు పడడం వల్ల అయితే మన యొక్క పరిశుభ్రత అనేది మనం కోల్పోతామో ఆ బిందువు నుంచి నువ్వు పుట్టావయ్యా అని చెప్పి అల్లాహ్ తబారక్ తఆలా మానవుడికి అంటే మనకి గుర్తు చేస్తున్నాడు. గర్వపడాల్సిందేం లేదయ్యా, నీ పూర్వం ఇది స్థితి, తల్లి గర్భంలో నువ్వు నీ స్థితి ఇది. ఈ డబ్బు, ఈ హోదా, ఈ గౌరవం, ఈ మర్యాద ఇవన్నీ కూడా కొద్ది మందికి త్వరగా అల్లా ఇస్తాడు, కొద్ది మందికి ఆలస్యంగా ఇస్తాడు. త్వరగా అల్లా ఇచ్చినా ఆలస్యంగా అల్లా ఇచ్చినా పూర్వం జీవితాన్ని మర్చిపోకూడదు. మనం ఫస్ట్ జీవితాన్ని మర్చిపోకూడదు. నేనేంటి, ఎక్కడ ఉండేవాడిని, ఎక్కడికి వచ్చాను, ఏ స్థాయిలో ఉండేవాడిని, అల్లా ఏ స్థాయి ఇచ్చాడు, ఇవన్నిటిలో ఉంటూ కూడా మన మనతో ఎవరైతే బంధుత్వాలు, బాంధవ్యాలు, సంబంధాలు కలుపుకొని ఉన్నారో వారితో మనం అదే మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. ఆ ఒకవేళ వాళ్ళు బాగా హద్దు మీరిపోతే మనం దూరం పెట్టి కట్ చేసామంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకని వాళ్ళు చాలా ఎక్కువ చేస్తున్నారు భయ్, మనం కలుపుకుందామన్నా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోతున్నారు అంటే ఓకే, మనం దూరంగా ఉన్నామంటే దానికి ఒక అర్థం ఉంది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, పెద్దలారా, మన జీవితం యొక్క లక్ష్యాన్ని మనం మర్చిపోతే మన జీవితానికి హద్దు అదుపు అనేది ఉండదు. ఈ రోజున ఎన్ని ప్రసంగాల్లో చెప్తున్నారండి, ఎంతమంది చెప్తున్నారు, ఏ విధంగా తల మొత్తుకొని మరి చెప్తున్నారు, హరాం తినకండి, వడ్డీ తినకండి, ఏంటి వడ్డీ తినకండి, కట్నం ఆడపిల్ల దగ్గర అన్యాయంగా అడుక్కొని అడుక్కొని ఆడపిల్లల దగ్గర ఆ కట్నం తినకండి, ఆడపడుచు కట్నం కూడా తీసుకోకండి అమ్మా, మానేయండి, మనం ఆడపడుచు కట్నాలు కూడా తీసుకోకూడదు. నా బామ్మర్దికి పెళ్ళవుతుంది, మా భార్యకి కట్నం ఇస్తా అన్నారు ఉదాహరణకి వాళ్ళు, మనకి సిగ్గుంటే మనం అనాలి, చిచ్చి నేను నా పెళ్ళానికే కట్నం పక్కనెట్టినోడిని, చిచ్చి నాకు వద్దన్నవాడిని, ఈ కట్నం నేను ఎందుకు ఒప్పుకుంటా, అవసరం లేదు, నా పెళ్ళానికి నేను ఇచ్చుకుంటా కావాలంటే, ఆ ఆడపిల్ల డబ్బు నా పెళ్ళానికి వద్దు బాబోయ్, ఆ డబ్బు నాకు వద్దని చెప్పి మనం దూరం పెట్టాలి. కానీ ఎన్ని ప్రసంగాలు విన్నప్పటికీ వడ్డీ వ్యాపారం మానట్లేదు కొందరు, హరాం సంపాదన మానట్లేదు కొందరు, హరాం పనులు మానట్లేదు కొందరు. సోదరులారా, పెద్దలారా, విషయం ఏంటంటే బాగా గుర్తుంచుకోండి, ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తఆలా చెప్తాడు. దాని సారాంశం ఏమిటి అంటే, అంటే ధర్మం విషయంలో ఎవరి మీద బలవంతం అనేది లేదు. ఇప్పుడు ఉదాహరణకి కట్నం తీసుకోకండి అని చెప్పడం వరకు బాధ్యత మాత్రమే మాది.
అధర్మమైన పనులు చేయకండి, ఆ డీజేలు పెట్టుకొని స్టేజ్ మీద డాన్స్ వేయకండి. మీరు పెళ్ళనే పేరు చెప్పుకొని అక్కడ ఇప్పుడు ఆ సిగ్గు చచ్చిపోయింది మన సమాజంలో కొందరికి. అవి చేయకండి అమ్మా, పద్ధతి కాదది. మనం సిగ్గుగా ఉండాలి, సిగ్గు మర్చిపోకూడదు అని చెప్పంటే ఇన్ని చెప్పినప్పటికీ కూడా ఇన్ని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఎన్నన్నా చెప్పుకొని మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టు మేము నడుస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం అని చెప్పి కొంతమంది ఆ తప్పుడు పనులు చేస్తూ ఉన్నప్పటికీ బాధ్యత ఎవరిది? బాధ్యత ఎవరిది? ఒక ఇంటి యజమాని యొక్క బాధ్యత తన కొడుకు పెళ్లిలో లేదా తన కూతురు పెళ్లిలో అధర్మమైన పనులు జరగకుండా చూసుకోవాలని చెప్పి ఇంటి యజమాని ఉండాలి. ఏమిటంట? అధర్మమైన పనులు జరగకూడదు అని చెప్పి ఎవరికి ఉండాలండి? ఇమాములు చెప్తే ఏం తెవలదు. ఇమాములు ఎంతవరకు చెప్తారు? ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తారు. అంతకు మించి చెప్తే ఏమవుద్ది? ఇమాములు మార్చేస్తారండి. ఇమాం ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి, అంతకంటే ఎక్కువ చెప్పాలనుకోండి ఇమాములు మార్చేస్తారు. కొద్దిమంది ఇదేమీ తెలియకుండానే ఎలా అంటారంటే, ఉదాహరణ నేను నేను ఒక పెళ్లికి వెళ్ళా, అక్కడ కొన్ని అధర్మమైన పనులు జరిగాయి. ఉదాహరణకి ఆ పనులు జరిగితే మనం అక్కడ ఉన్న ముందు ఒకవేళ తెలియక పెళ్లికి వెళ్ళినా అక్కడ జరిగితే అదిగో అఫ్రోజ్ గారు అక్కడ ఉండి దగ్గర ఉండి చేయిస్తున్నారు అంటే ఇంతమందికి చెప్పే వ్యక్తి అక్కడ అధర్మమైన పనులు దగ్గరుండి ఎలా చేయిస్తాడు అనుకుంటారు మీరు? నా కూతురు పెళ్లినే నేను సున్నత్ తరీకాలో చేయించాలని చెప్పి చాలా తక్కువ ఖర్చులతో హంగులు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్ గా పెళ్లి చేసిన నేను అక్కడ తప్పుడు పనులు ఎలా ప్రోత్సహించాలనుకుంటారు మీరు? అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే, ఇమాం అయినా ధార్మిక పండితుడైనా కేవలం చెప్పడం వరకు మాత్రమే. గుర్రాన్ని కేవలం చెరువు దాకా తీసుకు వెళ్ళగలరు, బలవంతంగా నీరు త్రాపించలేరు. అదే విధంగా ధార్మిక పండితులైనా మసీద్ ఇమాములైనా గురువులైనా కేవలం చెబుతారు, వినకపోతే మీ కర్మను వదిలేస్తారంతే. సోదరులారా, పెద్దలారా, జీవితం యొక్క లక్ష్యాన్ని మనం మర్చిపోకూడదు, ఉద్దేశాన్ని మనం మర్చిపోకూడదు. లక్ష్యం ఏమిటి? మరణాంతర జీవితం తయారు చేసుకోవాలి. ఉద్దేశం ఏమిటి? అల్లాను రాజీ చేసుకోవాలి. ఈ మానవ జీవితం యొక్క లక్ష్యాన్ని, పరలోకం తయారు చేసుకోవాలనే ఉద్దేశాన్ని ఈ రోజున ముస్లిం సమాజంలో అత్యధిక శాతం మర్చిపోయారు, విడిచిపెట్టేశారు. కాబట్టి కేవలం టోపీలు, గడ్డాలు, జుబ్బాలు మిగిలిపోయాయి. ఆచరణ అంతా మాత్రం ఇస్లాంకి విరుద్ధంగా చేస్తున్నారు. కేవలం మిగిలిపోయాయి అంటే పెద్ద పెద్ద పగిడీలు, పెద్ద పెద్ద గడ్డాలు, పెద్ద పెద్ద జుబ్బాలు, చేతిలో తస్బీలు, ఇవి మిగిలిపోయాయి. ఇస్లాంకి భ్రష్టు పట్టించే పనులు, ఇస్లాం యొక్క పరువు తీసే పనులు చేస్తుంది ఎవరంటే కొందరు ఇలాంటి వాళ్ళే చేస్తున్నారు.
సోదరులారా, పెద్దలారా, మరి దీనికి మందు లేదా? సమాజం యొక్క మార్పుకి ఇంక మార్గం లేదా? ఇంక ఇలాగే ఉండిపోతారా అంటే కాదు, మందు ఉందండి, మార్గం ఉందండి. ఆ మార్గం ఏమిటి అంటే, ఆ మందు ఏమిటి అంటే, ప్రతి మనిషి కూడా చావుని అత్యధికంగా గుర్తు తెచ్చుకోవాలి. ఒక మనిషి చెడు పనులు వదలాలి అంటే, పాపపు పనులు వదలాలి అంటే తన చావుని తాను గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. తన కళ్ళ ముందే ఆరోగ్యంగా తిరిగే వ్యక్తులు ఎంతమంది అయితే చచ్చిపోయారో వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనిషి తన చావుని తాను గుర్తు తెచ్చుకుంటూ తన కళ్ళ ముందే ఆరోగ్యవంతులుగా ఉన్న వాళ్ళు అనా అనారోగ్య పాలైపోయారు. అయ్యో, నిన్న సంవత్సరం చాలా హెల్తీగా ఉండేవాడండి, దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది నెలల నుంచి మంచం మీద పడిపోయాడండి. మరి కళ్ళారా మనం చూస్తున్నాం కదా, ఇంకా కకృతి పనులు మానకపోతే ఎలాగా? ఒక ఐదు నెలల క్రితం మా ఊర్లో ఒక అబ్బాయి సుబాని అని చెప్పి మెకానికరు, ఐదు నెలలు మహా అయితే ఐదు నెలలు ఆరు నెలలు పాపం ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి వెళ్తే కిడ్నీలు రెండు కూడా ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పారు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోతే ఆ వ్యక్తి బతకడం అంటే అసాధ్యం. అల్లా మార్గాలు కల్పిస్తే అది వేరే విషయం. ఐదారు నెలల్లో ఈ రోజు నేను ఇందాక భయానికి బయలుదేరా పెనుగొండ బండి మీద ఉన్నాను నేను. ఇంటికా నుంచి అలాగా మెయిన్ రోడ్డు మీద వస్తూ ఉంటే నాకు నా సోదరుడు ఒలీబాయ్ ఆయన చెప్పారు, అఫ్రోజ్ భాయ్ చనిపోయారంట సుబానీబాయ్ మెకానికల్ అని చెప్పి. సరే భాయ్, నేను జుమ్మా వెళ్ళొస్తాను, నేను మళ్ళీ త్వరగా వచ్చేస్తాను కదని చెప్పాను. ఐదు నెలల క్రితం ఒక రకంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఖబర్లోకి వెళ్ళిపోయాడు కదా, కళ్ళ ముందు చూస్తున్నాం కదా, అయినా కకృతి పనులు మానట్లా కొంతమంది. ఈ పాపం పనుల విషయంకి వచ్చేసరికి ఎవరు గుర్తొస్తారో తెలుసా? అఫ్రోజ్ అఫ్రోజ్ గారండి. ఆయన వాళ్ళ అబ్బాయి కట్నం తీసుకున్నాడు, టోపీ గడ్డం పెట్టుకుని కట్నం తీసుకు, ఆయన గొడవ మనకి ఎందుకయ్యా, అల్లా అతన్ని పట్టుకుంటాడు, అతన్ని శిక్షిస్తాడు. అబ్బే ఇక్కడ ఇక్కడ అలా చూడరు, ఇక్కడ మంచోళ్ళు చూడరు. కట్నం తీసుకోలేని వాళ్ళని, మంచిగా పెళ్లి చేస్తున్న వాళ్ళని, వడ్డీ వ్యాపారం మానేసి కదా భయ్ ఎందుకు అని చెప్పంటే, ఈ రోజున దుస్థితి ఎలాగైపోయిందో తెలుసా అండి? కొద్దిమంది మీరు వడ్డీ కోసం గట్టిగా ఇచ్చేయండి, ఈయనకి తెలుసు వడ్డీ వ్యాపారం చేస్తున్నాడని క్లియర్గా తెలుసు ఈయనకి. ఈయన గట్టిగా ఇవ్వచ్చు, ఈయన మాట్లాడచ్చు, ఈయన మొహమాటం పోకూడదు.
విషయం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఒక మనిషి తప్పు చేస్తే కేవలం మసీద్ ఇమాం యొక్క బాధ్యత కాదు, ప్రతి ముస్లిం యొక్క బాధ్యత. మన వాడు తప్పు చేస్తున్నాడు అనేది చెప్పాల్సిన బాధ్యత మనకుంది. అబ్బే మన మొహమాటాలు పోకూడదు, మన యొక్క గౌరవం పోకూడదు, మనం ఇక్కడ చెడ్డోళ్ళు అవ్వకూడదు. మసీదు గురువులు చెడ్డోళ్ళు అవ్వచ్చు, వాళ్ళు తప్పుడు మనుషులుగా క్రియేట్ అవ్వచ్చు, కానీ మేము మాత్రం ఎక్కడ కూడా ఎక్కడ మాకు పళ్ళంత మాట రాకూడదు. ఆ వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు, ఆ పొలం పెట్టేస్తే ఇక్కడికి వెళ్ళి మొత్తం తినేసి వచ్చేసి మనం. సోదరులారా, పెద్దలారా, మనిషి ఎందుకు పాపాత్ముడు అవుతాడంటే చావుని మర్చిపోయినప్పుడు పాపాత్ముడు అయిపోతాడు. అది మరగా అయిపోయింది అమ్ముతున్నానా, హలాల్ అమ్ముతున్నానా, హరాం అమ్ముతున్నానా, మంచిది అమ్ముతున్నానా, చెడ్డది అమ్ముతున్నానా, అది ధర్మమా అధర్మమా ఏమి ఆలోచించడం అన్నమాట. ఎందుకని చావు అనేది గుర్తులేదు కదా. నేను హ్యాపీగా వందేళ్ళు బ్రతికేస్తా, నాకే రోగం రాదు, ఫుల్గా సంపాదించేసాను, రోగం వచ్చిన హాస్పిటల్కి వెళ్ళి బతికేస్తా అలా అనుకున్న వాళ్ళు చాలా మంది చచ్చిపోయారండి. చావలేదా? కోటీశ్వరుడు అండి, కోటీశ్వరుడు మొత్తం తణుకులో డాక్టర్లందరినీ కొనేగలండి. మరి ఆయన ప్రాణాన్ని ఆపుకోలేకపోయాడంటే అదే అల్లా చెప్తున్నాడు, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి జీవి కూడా చావును చూడాల్సిందే. ఎవరికి ఇందులో క్షమాపణ ఏం లేదు, ప్రతి జీవి చావాల్సిందే. ఆ చావు గుర్తుంటే ఎవరికైనా అన్యాయం చేద్దామంటే భయం వేస్తుంది. చిచ్చి, ఆ అన్యాయం చేసి వాళ్ళకి మనం దౌర్జన్యం చేసి పాపాత్ములు వాడు ఏంటి, సాయంత్రం చచ్చామంటే మనం అల్లా దగ్గర తప్పుడు మనిషిగా లేపబడతాం కదా, ఎందుకు మనకు ఆ పాపం, ఇలా ఆలోచించాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా డబ్బు తీసుకోవాలంటే భయం వేస్తుంది. ఎందుకని? చిచ్చి, నేను వాళ్ళ దగ్గర అన్యాయంగా డబ్బు తీసుకోవడం ఏంటండి, చచ్చిపోయానంటే ఇక్కడతో ఖతం, నేను ఏమన్నా తింటానా? లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడండి రోజుకి, లక్ష ఎంత కాలేశా? లక్ష ఎంత తింటాడు? కడుపు పట్టినంతనా? లేదండి లక్ష లక్ష సంపాదిస్తున్నా లక్ష తినేస్తానండి అంటాడా? అప్పుడు చచ్చిపోతాడు, అప్పుడు చచ్చిపోతాడు. లక్ష సంపాదించిన మనిషి కూడా తన కడుపుకి ఎంత పడుతుంది అంతే తింటాడు, అంతే తింటాడు. లక్ష సంపాదించిన వాడు తినేది తన కడుపుకు పట్టినంత మాత్రమే. కోటీశ్వరుడు తనకి ఇరవై ఫ్లాట్స్ ఉన్నాయని చెప్పి ఇక్కడ ఇరవై నిమిషాలు, అక్కడ ఇరవై నిమిషాలు, అక్కడ ఇరవై నిమిషాలు, అక్కడ ఇరవై నిమిషాలు పడుకోడు కదా. కానీ హరాం హలాల్ ఆలోచన లేదు. కొడుకులు నాన్న ఎందుకు నాన్న అంటే నీకు తెలియదు, నువ్వు నోరు మీరా. కొడుకుల్ని పాడు చేసే తల్లిదండ్రులే. ఆ కొడుకులేదో మంచిగా బతుకుదాం, ఎందుకు నాన్న ఆ తప్పుడు సంపాదన మనకి, ఎందుకు నాన్న ఆ దరిద్రం మనకంటే, లేదమ్మా బాగా సంపాదించేసి నేను కూడా పైకెళ్ళి కోటింగ్ తినాలి, మా వెనకాల మీరు కూడా కోటింగ్ తినాలి వచ్చి.
ఒకవేళ అధర్మంగా సంపాదించాలంటే ప్రపంచంలో, ఒకవేళ అధర్మంగా సంపాదించాలంటే ప్రపంచంలో ఏ ముస్లిం కూడా పేదరికంలో ఉండడండి. అందరూ కోటీశ్వర్లు అయిపోతురు. ఎందుకంటే అధర్మం హలాల్ అయిపోయింది అనుకోండి, అధర్మం అనేది లేదనుకోండి, ఇంకా నేను కూడా ఇంకా అధర్మ మార్గంలో సంపాదించాడో, నేను కూడా మోసం చేశాడో, నేను కూడా దౌర్జన్యం చేశాడో, ఇవన్నీ మొదలెట్టేస్తాం మనం. ఇంకా మనకంటే కోటీశ్వర్లు ఎవరు ఉండరు. కానీ ఇది కాదు కదా జీవితం మంది, మన జీవితం ఇది కాదు కదా. అది అందరం మనం మర్చిపోయాం. ఏదో శాశ్వతం మనకి జీవితం అన్నట్టే, ఏదో ఎల్లప్పుడూ ఇక్కడ ఉండిపోతాం మనం అన్నట్టే, మనకి ఏ రోగం రాదు అన్నట్టే. బాగా గుర్తుంచుకోండి సోదరులారా, రోగాలు రావట్లేదు కదా, హ్యాపీ గడిచిపోతుంది కదా, మనం ఎంత హరాం సంపాదన సంపాదించినా మనల్ని ఎవరు క్వశ్చన్ చేసేవారు లేరు కదా అని చెప్పి ఇష్టానుసారం బ్రతికితే ఒక రోజు వస్తుంది, ఒక దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగిలిన తరువాత మళ్ళీ ఎంతమంది వచ్చి దువాలు చేసినా, ఎంతమంది వచ్చి యాసీన్ చదివినా, ఎంతమంది వచ్చి అల్లా దగ్గర వేడుకున్నా, లేదు మీకు కనబట్టలేదు, వాళ్ళు యాసీన్ చదివి దువా చేస్తున్నారు, అర్ రహమాన్ చదివి దువా చేస్తున్నారు, కానీ ఇతను తన స్వయంగా అక్క ఆస్తి కాజేస్తున్నాడు, చెల్లి ఆస్తి కాజేస్తున్నాడు, వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి ఆస్తి తన అన్న తమ్ముడికి న్యాయంగా పంచకుండా అన్యాయంగా వీడు తినేశాడు. వీడు అనుభవించాడు, అనుభవించాలి, అనుభవించాలి. కొద్దిమంది పుణ్యాత్ములుగా కనబడతారు పైకి, మనోళ్ళు మోస మోసపోతారు మనోళ్ళు కొద్దిమంది. ఆ టోపీలు, గడ్డాలు, ఈ పైజామా ఇది నేర్చేశారండి కొద్దిమంది. అంటే మనోళ్ళకి బాధ వచ్చేస్తుంది, మీరు ఏంటంటే టార్గెట్ మనల్నే అంటున్నారు, మనల్ని మనల్నే కాదు, మనలో కొద్ది మంది ఇలా ఉన్నారు అంటున్నాను నేను. టోపీలు, గడ్డాలు, జుబ్బాలు పరువు తీసేస్తారు మనోళ్ళు అంటున్నాను నేను. మన ప్రవర్తన మార్చుకుందామని ఉంటున్నా. అదేంటంటే మీరే అలా అనేస్తే ఎలాగా, మీరే అలా చెప్పేస్తే ఎలాగా? టోపీలు, గడ్డాలు, జుబ్బాలు పెట్టుకున్నందుకు వాటి పరువు నిలబెట్టండి అన్నాను అంతే. సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే జీవితం యొక్క ఉద్దేశం, జీవితం యొక్క లక్ష్యం నా అల్లాను రాజీ చేసుకోవాలి, నా అల్లాను సంతోషింపజేసుకోవాలి, ఇక్కడ జీవితం శాశ్వతం కాదు, అక్కడ జీవితం శాశ్వతం అని ఎప్పుడైతే మనిషి నమ్ముతాడో అప్పుడు హరాం పనులన్నీ మానేస్తాడు. చిచ్చి ఈ హరాం పని నాకొద్దు, చిచ్చి ఈ హరాం సంపాదన నాకొద్దు, చిచ్చి ఈ మార్గంలో సంపాదన నాకు అవసరం లేదు. ఎంత దారుణం అంటే అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. అది హలాలా హరామా, అది మంచా చెడా, ఒక మాట బాగా గుర్తుంచుకోండి సోదరులారా. ఇక్కడ మీకు నేనేం చెప్పనవసరంలా, ప్రతి వ్యక్తికి మనస్సాక్షి అని ఒకటి ఉంటది, అది చెప్తుంటది మన సంపాదన మంచిదా చెడ్డదా.
అంత తీసుకోవచ్చా తీసుకోకూడదా ఏంటి మనస్సాక్షి చెప్తుంది. దాన్ని మనం తొక్కేసి, దాన్ని మనం తొంగలో తొక్కేసి పర్వాలేదే ముందు సంపాదన, పర్వాలేదులే ముందు డబ్బు కావాలి, పర్వాలేదులే ఏదో రకంగా మనకు మనం మనం లాక్కోవాలి. అది ఏమైనా అంటే కొద్దిమంది అంటారు అల్లా గఫూరుర్ రహీం హై, అల్లా రఫీ అల్లా గఫూరుర్ రహీం కొద్దిమంది అంటారు కదా. అల్లా షదీదుల్ ఇకాబ్ హై, మరి ఇది ఎందుకు చెప్పరు? అల్లా భయంకరంగా శిక్షిస్తాడు కూడా. శిక్షించడా? చాలా కఠినంగా శిక్షిస్తాడు. ఆయన ఎంతైతే కరుణామయుడో బాగా గుర్తుంచుకోండి. నా ఆఖరి మాటలు, రెండు రకాలైనటువంటి ఆజ్ఞలు ఉంటాయండి, రెండు విషయాలు. ఒకటి అల్లా హక్కులు, రెండు దాసుల హక్కులు. ఒకటేంటి భయ్? అల్లా హక్కులు. రెండోదేంటి సోదరులారా? దాసుల హక్కులు. అల్లా హక్కుల్లో అటు ఇటు అయినా ఆయన కరుణ గలవాడు, దయగలవాడు, క్షమించేవాడు. ఆ విషయంలో ఉదాహరణకి నమాజ్ విషయంలో మనిషి అటు ఇటు చేశాడు అనుకోండి, ఓ అల్లా నేను ఇన్ని నమాజు చదవాలి చదవలేకపోయా క్షమించు, నువ్వు తప్ప ఇంకెవరున్నారు మన్నించు అని చెప్పి అడిగితే ఆయన అల్లా ఏమైనా కాంప్రమైజ్ అయ్యి అల్లా క్షమించేవచ్చు. ఎందుకంటే ఆయన గఫూరు రహీం. అలాగని పూర్తిగా నమాజులు మానేసి మేము క్షమాపణ అడుక్కుంటూ కూర్చోండి, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ హక్కులు చెప్తున్నాను నేను. రెండోది ఏంటంటే హుకూకుల్ ఇబాద్. ఒకటి హుకూకుల్లా, అల్లా హక్కులు. రెండు హుకూకుల్ ఇబాద్, దాసుని హక్కులు. నేను నా భార్యని టార్చర్ చేస్తున్నా, నేను నా యొక్క తల్లిదండ్రుల్ని టార్చర్ చేస్తున్నా, నేను నా దగ్గర పని వాళ్ళని టార్చర్ చేస్తున్నా, నేను నా కింద ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడుతున్నా, నేను నా దగ్గరకు వచ్చేటువంటి కస్టమర్ కస్టమర్ని కూడా బాధ పెడుతున్నా, కస్టమర్ని కూడా బాధ పెడుతున్నా, మోసం చేస్తున్నా. ఇది అల్లా పట్టుకుంటాడు, ఇది వదలదు. ఎప్పటి వరకైతే వాళ్ళు క్షమించారో అల్లా అంటాడు, ముందు వాళ్ళని క్షమాపణ అడిగేది, వాళ్ళు నిన్ను క్షమిస్తే నేను క్షమించేసినట్టే. అక్క అక్క ఆస్తిని నేను తినేసానండి, చెల్లిది తినేసాను, ఎందుకంటే మా నాన్నగారు లేరు, జాగ్రత్తగా మేనేజ్ చేసి ఆవిడది ఈవిడిది కూడా కాజేసాను. నమాజుల విషయంలో అల్లా క్షమించాలేమో కానీ అన్యాయంగా ఇక్కడ తీసే తీసేసుకున్నాను చూసారా, ఇది పట్టుకుంటాడు అల్లా, ఇది పట్టుకుంటాడు అల్లా.
అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జీవితం యొక్క లక్ష్యం, జీవితం యొక్క ఉద్దేశం మర్చిపోకూడదు. ఆ లక్ష్యం, ఆ ఉద్దేశం ఏంటి? మనందరం చావాలి, అల్లా ముందు లేవాలి. ఇదే ఇదే గుర్తుంచుకోవాలి. మనందరం చావాలి, అల్లా ముందు లేవాలి. నేను చావనండి, నాకు ఇక చావు లేదండి, అల్లా ముందు లెగవలసిన పని లేదండి అంటే ఆ మనిషి జీవితానికి హద్దు అదుపు ఉండదు. హరాము హలాలు, మంచి చెడు, ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు ఏమి ఉండదు. ఎలాగైనా కొట్టి, ఎలాగైనా వేసేయి, ఎలాగైనా దోసేయి, ఏమవుద్ది మహా అయితే అల్లా క్షమించు అని చెప్పి అడిగితే క్షమించేస్తాడు అల్లా. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా भाई एक मिनट, एक मिनट, ముझे समझ में ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉర్దూ ఉర్దూ సాథీ అనుకుంటా కదా, తెలుగు రాదనుకుంటా. जिंदगी का मकसद जो है मौत का याद रखना। जब मौत याद नहीं तो गुनाह करते रहेगा, डरेंगे नहीं। मैं कैसा जिंदगी चलाए, कैसा भी कमाऊं, हलाल हराम से मुझे क्या ताल्लुक नहीं है, मैं नमाज पढ़ लूंगा, अल्लाह से माफी मांग। नहीं, एक है हुकूकुल्लाह, दूसरी है हुकूकुल इबाद। हुकूकुल्लाह यानी अल्लाह का हक है, अल्लाह गफूर रहीम के मामले में। दूसरा हुकूकुल इबाद, बंदों का हक है, वो मामले में अगर करेक्ट नहीं अल्लाह पकड़ेगा, అల్లా పట్టుకుంటాడు, వదలడు అల్లా. దానికోసమే సోదరులారా, పెద్దలారా, మనందరం కూడా అల్లాను రాజీ చేసుకోవడం కోసం బ్రతకాలి. అందుకోసమే హరాం పనులు ఇప్పటికైనా మానాలి. చచ్చిపోయే టైం దగ్గరికి వచ్చింది. ఎప్పుడు చచ్చిపోతున్నామో తెలియట్లే. ఇప్పుడు చచ్చిపోయాడు కదా, చెప్పాను కదా, కుర్రోడే కదా, పెద్ద వయసేం కాదు కదా, చావుకి వయసు లేదు కదా. ఎందుకు ఇంకా మనం ఈ హరాం పనులు, ఎందుకు ఈ హరాం మార్గాలు ఎన్నుకోవడం? అల్లా తబారకు తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బిల్ ఆలమీన్. అసలు.